నీ పాప ఫలితమెప్పుడో బహు భయంకర నరకమయా. తరుణమిదే తరుణమిదే పాపికి తరుణమిదే, పరలోకం చేరుటకు నరకము తప్పుటకు, పరలోకం చేరుటకు నరకము తప్పుటకు. నీ పాపపు పరుగులతో ప్రళయాగ్నిలో చేరెదవా, నీ పాపపు పరుగులతో ప్రళయాగ్నిలో చేరెదవా. పరలోకపు మార్గమును తిరస్కారము చేసెదవా, పరలోకపు మార్గమును తిరస్కారము చేసెదవా. తరుణమిదే తరుణమిదే పాపికి తరుణమిదే, పరలోకం చేరుటకు నరకము తప్పుటకు, పరలోకం చేరుటకు నరకము తప్పుటకు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
అరుణ్, అరుణ్.
కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రయాసపడి పాపభారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిత్తునని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిచ్చి ఉన్నారు. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. కనుక ప్రియులారా, ఆలోచన చేయండి.
యేసుక్రీస్తు ప్రభువు ఈ భూలోకములోనికి పాపము లేకుండా పుట్టి, పాపము లేకుండా జీవించి, పాపులమైన మన కొరకై తన యొక్క పాపము లేని రక్తమును కార్చి మన కొరకై మరణించి మరణము నుండి తిరిగి లేచాడు. ఆ ప్రభువుని మరణము బంధించలేకపోయిన ఆయన మరణమును జయించి తిరిగి లేచాడు. ఆయన ఈ భూలోకములో మన కొరకై జీవించినప్పుడు నేను పాపులను పిలువవచ్చితినని చెప్పినాడు. పాపులనగా ఎవరు? మనమే. మన హృదయ ఆలోచనలలో పాపము, మనసు తలంపులతో పాపము, మన యొక్క కన్నులతో పాపం, మన శరీరమంతా కూడా పాపము నిలయమే. కావున మానవుడు పాపం చేయటం నేర్చుకున్నాడు, కానీ ఆ పాపానికి వచ్చే శిక్ష అనుభవించటానికి ఆయన ఆ పాపపు శిక్షను అనుభవించలేడు. ఎందుకనగా అది నిత్య నరకాగ్ని. అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు. మానవుడు చనిపోయిన తరువాత రెండు చోట్లకు వెళ్ళుచూ ఉన్నాడు. ఒకటి దేవుని రాజ్యం, అక్కడ దేవునితో కూర్చుండి ఆ గొప్ప వైభవముతో, ఆ పరలోకపు పట్టణముతో, ఆ పట్టణము ప్రియమైన వారలారా దేవుని చేత నిర్మించబడిన పట్టణము. శాంతి, సమాధానం, సంతోషము, ఆనందముతో ఉండే ఆ పట్టణములో దేవుడు మనందరినీ చేర్చుకోవడానికి, పాపములు క్షమించబడటానికి ఆ దేవుడే శరీర రూపముగా మానవుడై పుట్టినాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని చెప్పి ఉన్నాడు. ఆయన మార్గం ఏమంటే, యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపిని, మనం పాపం చేసేమా లేదా అని మనము తలంచుకున్నప్పుడు, మనం చిన్నపిల్లలప్పుడు అనేక విధాలుగా తప్పులు చేస్తాం, దేవునికి విరోధముగా పాపాలు చేస్తాం. అవి దేవుని దృష్టిలో ఆ నరకాగ్నిలోనికి వెళ్ళే మార్గంలో ఉన్నాం. ఆ మార్గమును తప్పించటానికి దేవుడు ఈ లోకంలోనికి శరీరధారిగా వచ్చాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపములను క్షమించు అని అడిగి ఆయన దగ్గర పాప క్షమాపణ, ఆత్మరక్షణ పొందవలెను. ఆ రీతిగా పొందినప్పుడు ఈ భూలోకంలో కన్ను మూయగానే దేవుని రాజ్యంలో ప్రవేశించి దేవుని దగ్గర ఇక రెండవ మరణము లేదు. రెండవ మరణం లేకుండా నిత్యము దేవుని దగ్గరే అక్కడ శాశ్వతముగా దేవుని రాజ్యములో సంతోషించుతూ ఉంటాడు. కనుక అయ్యలారా, ప్రతి మానవుడు పాపము చేసి ఉన్నాడు, ఏ భేదమును లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమలోనికి, ఆ పరలోక పట్టణము మహిమ కలిగిన పట్టణం, ఆ మహిమ కలిగిన పట్టణంలోనికి ఆయన మనలను రావాలని కోరుచూ ఉన్నాడు. లేకపోతే నిత్య నరకము, అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు. అలాంటి చోటుకు వెళ్ళి నరకాగ్నిలో నిత్యము మండుచూ ఉండేటువంటి ఆ అగ్నిలో ఎంతో వేదన పొందాలి. ఆ వేదనను తప్పించటానికే ఆ కృప కలిగిన దేవుడు, ఆ పరమదేవుడు మనకు స్వర్గము ఇవ్వటానికి, అనగా దేవుడు నిర్మించిన ఆ పరలోకపు పట్టణంలో మనం ఉండటానికి ద్వారములు తెరిచి ఉన్నాడు, మార్గము ఏర్పరిచి ఉన్నాడు. కనుక ప్రియమైన వాళ్ళారా, ఆలోచన చేయండి. ఈరోజు మీరు ఆలోచన చేయండి, నేను ఎన్ని సంవత్సరములు ఈ లోకములో జీవిస్తాను, ఎన్ని సంవత్సరములు జీవించినా ఈ లోకమును విడువవలసినదే. నేను విడిచిపెట్టిన తరువాత నేను ఎక్కడికి వెళుతున్నాను?
టచ్ చెయ్యి.
ఇదిగో దేవుని రాజ్యములోనికా లేక నరకములోనికా అని మనలను మనం ప్రశ్న వేసుకొని మన పాపాలు మనం తీసేసుకోలేమండి. మనం పాపం చేయటం నేర్చుకున్నాం, అబద్ధాలాడుతూ నేర్చుకున్నాం, మోసం చేయటం నేర్చుకున్నాం. అయితే ఆ పాపాలన్నీ ఊరకనే పోవు. ఎన్ని మంచి కార్యాలు చేసినా పోవు. అయితే యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, యేసు ప్రభు నేను పాపిని, నా పాపములు క్షమించమని హృదయపూర్తిగా అడిగినప్పుడు ఆయన పాపములను క్షమించి ఆయన నీలోనికి వచ్చి పాపం చెయ్యకుండా నిన్ను తన శక్తి ద్వారా నడిపిస్తాడు.
కదా ఆయన పోవాలని ఉన్నాడు.
ఆయన శక్తినిస్తాడు. పాపము చేయని శక్తి, అబద్ధమాడని శక్తి, బూతు మాటలు ఆడకుండా ఉండే శక్తి, అలాంటి శక్తినిచ్చి దేవుడు నిన్ను కాపాడుతాడు.
కదులుతాను.
అయ్యలారా, అమ్మలారా, ఆలోచన చేయండి. ప్రభు దగ్గరకు రండి, పాప క్షమాపణ పొందండి, ఆత్మీయ మేలు పొంది దేవుని రాజ్యంలో మీరు ఉండాలని మా యొక్క విన్నపము. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఆ రీతిగా చేయునుగాక. ఆమేన్.